గుడిలో పూజారి గోత్రం ఎందుకు అడుగుతారు? గోత్రం యొక్క ప్రాముఖ్యత మీ మాటలో తెలుసుకోవచ్చా?
గోత్రం అంటే అర్థం ఏంటంటే గవాం త్రాయతే ఇతి గాం త్రాయతే ఇతి గోత్రం అని అంటారు.
ఓకే.
గాం అంటే ఏంటంటే వంశం. ఏదైతే మీ వంశాన్ని కాపాడుతుందో దాన్ని గోత్రం అంటారు. ఇప్పుడు నాది భారద్వాజ గోత్రం అనుకుందాం. అంటే నేను, మా నాన్న, మా తాత, మా ముత్తాతలు అంటే నాకు ఎన్ని లక్షల తరాలు ఉన్నాయో మేమంతా కూడా భరద్వాజ మహర్షి నుంచి వచ్చినటువంటి వాళ్ళము.
ఓకే.
అంటే మమ్మల్ని కాపాడుతున్నటువంటి వారు ఎవరు అంటే భరద్వాజ మహర్షి. అట్లాగే కాశ్యప గోత్రం అని చెప్తారు. అంటే కశ్యప మహర్షి నుంచి వీళ్ళంతా వచ్చినటువంటి వాళ్ళు. అంటే వీళ్ళ డిఎన్ఏ కాశ్యప డిఎన్ఏ అని అంటారు.
ఓకే.
సో ఈక్వల్ డిఎన్ఏ ఉండకూడదు. అందుకోసమని సగోత్రీలు పెళ్లి చేసుకోవద్దు అని అంటారు. భరద్వాజ గోత్రం భరద్వాజ గోత్రాన్ని పెళ్లి చేసుకోవద్దు, చేసుకుంటే ఇద్దరు అన్నదమ్ములు అవుతారు, అన్న చెల్లెలు అవుతారు అంటారు. సో మన డిఎన్ఏ ఏందో మనకు తెలుసుకోవాలి అని అంటే మన గోత్రం అనేది ఉండాలి. చాలామందికి వాళ్ళ గోత్రాలు తెలియవు.
అవును.
గోత్రాలు అందరు పోగొట్టుకున్నారు ఇప్పుడు అంతా కూడా. Because of Britishers వచ్చిన తర్వాత వాళ్ళ గోత్రాలు పోగొట్టుకున్నారు. ఇప్పటికైనా సరే ఒక సిస్టమ్ చేసుకోండి, మీ గోత్రాలు ఎక్కడున్నాయో తెలుసుకోండి. నాసిక్ త్రయంబకేశ్వర్లో రాస్తారు పూర్వీకులు, అట్లా ఉంటాయి.
ఓకే.
కానీ మీ వంశం ఏంటి, మీరు ఏ కులంలో పుట్టారు, మీ గోత్రం ఏంటో మీరు తెలుసుకోండి. తెలుసుకోకపోతే లేదు అనుకోండి, ఎవరైనా అయ్యగారి దగ్గరికి వెళ్ళి ఏదైనా భగవన్నామ స్మరణను ఏదో ఒక నామం తీసుకుని అక్కడి నుంచి మీకు మునుపు వచ్చేటువంటి మీ డైనెస్టీ కోసమైనా ఒక పేరు, గోత్రం పేరైనా తీపించుకోండి. దానికి ఒక పుస్తకం ఉంది, మీకు దేవుళ్ళు.com దొరుకుతుంది. సో గోత్రం తెలుసుకోవాలి. గోత్రము చెప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే నీకే కాదు, ఆ పూజ యొక్క ఫలితము నీ ఎంటైర్ డైనెస్టీకి లభిస్తుంది.
ఓకే.
అండ్ ఇన్ ఫ్యూచర్ డైనెస్టీకి లభిస్తుంది, పాస్ట్ డైనెస్టీకి లభిస్తుంది. అందుకోసమే పంతులు గారు గోత్రం అడుగుతారు.
ఓకే.
గోత్రం వల్ల మీకు మీరు ఎవరు, మీరు ఏ కేటగిరీ అనేది, మిమ్మల్ని ఎవరు కాపాడుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. మీ వంశం యొక్క గుర్తింపు అనేది మీ గోత్రం, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.